Hi, నేను మీ పవన్. నిన్న టాస్కుల్లో కొంచెం కామెడీ అనిపించింది, వీళ్ళల్లో వీళ్ళు కావాలని చేస్తున్నారా అని అనిపించింది. అలాగే తనూజ డ్యూయల్ రోల్ చేసిందా, భరణికి సపోర్ట్ చేసింది, మళ్ళీ అటు డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళి అది పెట్టు తొందరగా చెయ్యి అది ఇదని ఎంకరేజ్ చేసింది, అంటే డ్యూయల్ గేమ్ ఆడుతుందా అనిపించింది. కానీ మొత్తానికి భరణి అండ్ తనూజ బాండింగ్ అయితే యా ఓకే, ఈ టాస్కుల వరకు బాగానే ఉంది అని అనిపించింది. ఎందుకనంటే భరణి కూడా అన్బయాస్డ్గానే ఉన్నాడేమో నిన్న. అయితే ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఇప్పుడు జరగబోయే టాస్కులు ఏంటి, నిన్న జరిగిన టాస్కులు కొంచెం తక్కువగా మాట్లాడుకొని జరగబోయే టాస్కుల మీద మాట్లాడుకొని ఎవరికి ఎక్కువ ప్రాబబిలిటీస్ ఉన్నాయి, who will get the finale ticket first అంటే నిన్న ఛాలెంజ్ అది ఇది చేశాడు, మరి పవన్ మాట అనేది పోయినట్టేనా, ఆ ఛాలెంజ్ ప్రతిజ్ఞ నేనే కొట్టేది అని అన్నాడు. తర్వాత ఏదో చిన్న ఛాలెంజ్ చేయాలనిపించింది కానీ ఏదో అవుతుందిలే అట్లా అని చెప్పి మళ్ళా ఇది చేస్తాడా. అయితే ఇక్కడ రీతు అనూహ్యంగా గేమ్ ప్లాన్ చేంజ్ అయిపోతుందా? ఒకవేళ రీతు గనక ఫినాలే టికెట్ కొడితే మాత్రం డెఫినెట్గా ఈక్వేషన్స్ అన్నీ తారుమారైపోతాయి. ఇది మాత్రం గ్యారంటీ, నోట్ చేసి పెట్టుకోండి. ఎలా ఏంటి అనేది రాబోయే ఎపిసోడ్లలో కూడా మన రివ్యూస్లో మాట్లాడుకుందాం. నిన్నైతే సుమన్ చాలామంది అంటాం ఏంటంటే ఆయన ఇలా స్టాచ్యూ లాగా నిలబడిపోయాడు వాటర్ ట్యాంక్లో వాటర్ పంపు తిప్పిన తర్వాత. తనూజ అండ్ సుమన్ ఇద్దరు ఆడేటప్పుడు అలా నిలబడిపోయి ఏదో ఆలోచనల్లోకి వెళ్ళిపోయి ఎక్కడెక్కడికో ట్రావెల్ చేసి ఇక్కడ నేను లేను, నేను టాస్క్ ఆడట్లేదు, నా బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్న రేంజ్లో అసలు బాగా ఆడాడు. అందరితోటి అప్లాజు, మనమే అప్లాజ్ చేస్తున్నామంటే ఇంకా నాగార్జున గారు అయితే మామూలుగా ఉండదు. సుమన్ ఎంత బాగా ఆడాడు, మామూలుగా ఏం ఆడకుండానే ఎంత బాగా ఆడే ఉంటారు. అలాంటిది నిన్న రెండు టాస్కుల్లో కూడా చాలా టగ్గఫార్ ఇచ్చాడు అని అనిపించింది. ఆఖరికి డెమాన్ని కళ్యాణ్ని కూడా సెకండ్ టాస్క్లో నిన్న మనం చూసిన టాస్కుల లోపల బాగా టైట్ ఫైట్ ఇచ్చాడని చెప్పాలి. అద్భుతంగా ఆడాడు, వండర్ఫుల్ అని నేను అబద్ధాలు అయితే చెప్పను, ఎలివేషన్స్ అయితే ఇవ్వను. కానీ అతనికి ఉన్న పరిధిలో సుమన్ ట్రైడ్ వెల్. నిజంగా మనం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే సుమన్కి. అయితే ఇక్కడ అదే అంటున్నా, ప్రగల్భాలు డెమాన్ లాగా పలక్కుండానే నిన్నంత బాగా టైట్ ఫైట్ ఇచ్చాడు చూడండి. అంటే డెమాన్ పవన్ కన్నా ఒక ముందడుగు ముందుకే వేసాడు. ఇక్కడ మనం తాబేలు కుందేలు కథ కూడా మళ్ళోసారి గుర్తు తెచ్చుకోవాలి. కుందేలు నేను ఈజీగా వెళ్ళిపోతాను, నాకేం ప్రాబ్లం లేదు, సమస్య లేదు, గ్యారంటీ, మధ్యలో కునికేద్దాంలే, 2 కిలోమీటర్లే కదా, ఈజీగా ఒలింపిక్స్ ఈజీగా ఆడతాను అని చెప్పి కుందేలు అంటే మధ్యలో సూర్యాపేట దగ్గరికి వచ్చేసరికి విజయవాడ వెళ్ళిపోయిందంట తాబేలు. ఆఖరికి అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. అరే ఏమైంది అనేసరికి అక్కడ విన్నింగ్ తాబేలు. సో ఆ రకంగా నిన్న చేస్తాడేమో సుమన్ అని అనిపించింది. సో ఇక నిన్న భరణి గారు ఫస్ట్ అంటే నాకు అనిపించింది ఏంటంటే భరణి నిజంగా సపోర్టు అంటే ఎవరిపైన ఎక్కువ అభిమానం ఉంది, నాకు ఖచ్చితంగా నేను టాస్కుల లోపల చండ శాసనం ఉండేవాడిని అని నిరూపించుకోవాలి అని అనుకున్నట్టున్నాడేమో కానీ నిజంగా తనూజాకి క్వైట్ ఆపోజిట్గా కనుక తనూజ అక్కడ ఉంటే మాత్రం తనూజ నామినేట్ చేస్తాడు, తనూజాకి హెల్ప్ చేయకుండా తను అవతల అపోనెంట్కి హెల్ప్ చేయాలని చూస్తాడు. ఇవన్నీ ఏంటంటే కొంత అన్యాచురల్గా అనిపిస్తున్నాయి. యాక్చువల్గా తను సుమన్కి చేయొచ్చు, కాకపోతే తను చెప్పింది ఏంటంటే సుమన్కి ఎవరు సపోర్ట్ లేరు అని. నిజంగానే ఇది మాత్రం అంటే ఫస్ట్ చెప్పింది ఏంటి అని అంటే అందరూ అలా అనుకున్నారు, ఏంటి నువ్వు ఓవర్ యాక్షన్ అది ఇదని. కానీ ఒక్కళ్ళని ఉండాలి కదా, పొద్దున్న లేస్తే నిజంగానే సుమన్ తనతో పాటే ఉంటాడు, సపోర్ట్ చేయకపోతే ఎట్లా అంటే సపోర్టింగే గేమా అంటే అది గేమ్ ఆఫ్ సపోర్టింగ్. అది వాళ్ళిద్దరూ విడివిడిగా ఇండివిజువల్గా ఆడట్లా. నిన్న నీళ్ళ ట్యాంకు వాటర్ ట్యాంక్లో పడేది ఎక్కువ వెయిట్ ఎవరు వాటర్ ఉంటే వాళ్ళు ఇది చేయటం. కాకపోతే ఇక్కడ తనూజ అంతసేపు ఉండగలిగిందంటే మనం చూసింది కాసేపే, లైవ్లో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. చాలాసేపు మనకి 5-10 నిమిషాలు ఉందంటే లైవ్లో ఖచ్చితంగా 20 నిమిషాల పాటు ఉంటుంది. అంతసేపు తను క్యారీ చేయగలిగింది ఆ రోప్స్ని వాటర్ పడకుండా అంటే నిజంగా గ్రేట్. ఇక్కడ తను సంజన పదే పదే ఎందుకు భరణిని పిలవటం, ఆల్రెడీ ఒకసారి అయిపోయింది, నెక్స్ట్ మళ్ళీ పిలిచింది, మొత్తం 3 సార్లు 4 సార్లు అనుకుంటా, 4 సార్లు పిలిచి అంత చేయాల్సిన ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం సంజనాకి లేదేమో, తనూజ వాటర్ ట్యాంక్ నింపేయడం కోసం అంత అతి చేసిందేమో అని నాకు అనిపించింది. మీరు కూడా చెప్పండి. అయితే ఇక్కడ చాలామంది మళ్ళీ లేదు లేదు సంజన కరెక్టే చేసింది అని అంటారేమో, మరి అది కూడా తెలియదు నాకు. ఇక్కడైతే మరి అంత చేయాల్సిన అవసరం లేదు రీతుకి అండ్ డెమాన్ పవన్కి మిగతా వాళ్ళకి ఇట్లా రొటేట్ చేయొచ్చు. ఏమన్నా అంటే నేను బ్యాలెన్స్ చేస్తున్నాను అని అంటుంది. బ్యాలెన్స్ చేయటం ఏంటి అక్కడ కంప్లీట్గా it's a supporting task. అది టాస్క్ అన్నప్పుడు నీ చేతుల్లో అంటే ఒకవేళ సంజన తప్పు చేయకపోయినా ఓవరాల్గా ఆ డిజైనింగ్ తప్పు అని నేనంట. ఎందుకంటే ఎవరి క్యాపబిలిటీస్ని బట్టి లేవు అక్కడ. అక్కడ సంచాలక్ డెసిషన్ మీద గేమ్ రన్ అయింది, బాగా ఆలోచించి చూడండి. సంచాలక్ డెసిషన్ మీద గేమ్ రన్ అవ్వకూడదు కదా, గేమర్స్ని బట్టి సంచాలక్ నిర్ణయం అనేది ఉండాలి. ఇక్కడ నేను ఎందుకో వైస్ వర్సా అయిందేమో అని అనిపించింది నాకైతే కొంచెం. ఇక నెక్స్ట్ సుమన్ను, కళ్యాణ్, డెమాన్ ఆ బ్లాక్స్ ఒకటి గేమ్ ఉంది కదా, ఎవరు ఎక్కువగా మనం 7 పిల్లర్స్ ఆట గేమ్ ఆడేవాళ్ళం, చాలా రోజులైంది. ఆ గేమ్ లాగా చిన్న చిన్న స్క్వేర్ బాక్సులు ఉంటాయి, దాన్ని ఒక దాని లోపల వాళ్ళు పెట్టుకోవాలి, ఎవరు దాన్ని కాపాడుకోగలిగితే అది మారంబీడి అంటాం తెలంగాణలో. ఆ మారంబీడి లాగా బ్లాక్స్ని వాళ్ళ బ్లాక్స్ లోపల వాళ్ళకున్న సర్కిల్లో కాపాడుకోవాలి. ఇక్కడ చాలాసేపు ఫైట్ ఇచ్చాడు సుమన్, ఇది మాత్రం సూపర్గా అనిపించింది. అయితే నేను మర్చిపోయాను ఆ టాస్క్లో, వాటర్ ట్యాంక్ టాస్క్లో పాపం అన్న అన్న పట్టుకో ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని ఉన్నోడు ఊరుకోకుండా వెళ్ళి భరణి సాయం చేయకపోగా ఆ సాయం మొత్తం వాటర్లో అసలే చలి భయంకరంగా చడిచిపోయాడు. దీనికి ఇమాన్యుయల్ కౌంటర్ ఏంటంటే పాపం ఒక కోడి పిల్ల వాటర్లో కంప్లీట్గా పడిపోతే మనం తీస్తాం చూడన్నా, నిజంగానే అలాగే అనిపించాడు పాపం ఆయన. అంత చలిలో నైట్ మిడ్ నైట్ జరిగింది టాస్క్, 12 దాటింది అనుకుంటా. మళ్ళీ వెళ్ళి ఆ స్నానం చేసి వచ్చి మళ్ళీ బయటకు వచ్చి ఆ బ్లాక్స్ పెట్టుకుని అందరూ పడుకుని తెల్లారు లేసరికి 10 అయింది. సో ఆ 10 అయిన తర్వాత ఇక్కడ డెమాన్ పవన్ బ్లాక్స్ టాస్క్లో గెలిచేశాడు. గెలిచిన తర్వాత అదే నైటే జరిగిపోయింది. మార్నింగ్ ఎవరిని ఎన్నుకోవాలి అని అంటే పెద్ద స్టైల్గా డెమాన్ పవన్ను నేను బర్నీని టార్గెట్ చేస్తాను, బర్నీకి ఛాలెంజ్ చేస్తాను, బర్నీని తీసుకున్నాడు. ఇక్కడే చూడండి, మనకి లాస్ట్ టైం ఒక టాస్క్లో డెమాన్ పవన్ భరణి హోరాహోరీగా అంటే ఫిజికల్గా అయిపోయి ఆయన బయటికి వెళ్ళిపోయేంత ఇంజురీ జరిగింది. మళ్ళీ తీసుకున్నాడు, నేను ఎట్టి పరిస్థితుల్లో భరణీనే టార్గెట్ చేస్తాను అని అనుకున్నాడో ఏమో. అక్కడ సుమన్ కాదు అండ్ కళ్యాణ్ని యాక్చువల్గా ఛాలెంజ్ చేయొచ్చు, మరి కళ్యాణ్ చేయకుండా భరణిని ఎంచుకున్నాడు. ఇక్కడే కరెక్ట్గా వచ్చేసరికి ఆ బ్రిడ్జు ఆ బ్లాక్స్ కరెక్ట్గా మీరు దానికి ఆ వుడెన్ ఇవి అమర్చాలి, ఆ బ్లాక్స్ అన్ని అమర్చాలి అన్నప్పుడు కరెక్ట్గానే అసలు వీరావేశంగా మనోడు ఇక్కడ కూడా పవన్ ఏంటంటే ప్రగల్భాలు బాగా పలుకుతున్నాడు, అసలు మాట్లాడితే మాత్రం చాలా కొంచెం ప్రగల్భాలు పలుకుతాడు, ఆ ఓడిపోతేనేమో ఏడుస్తాడు. అంటే కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి తన ఎమోషన్స్లో అనిపించింది నాకు. ఇలా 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 అసలు డెమాన్ పవన్కి ఓటింగ్ చేసేదే టాస్క్ల విషయంలో, అది కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అయిందేమో డెమాన్కి అని అనిపించింది నాకు. ఇక్కడ చాలా క్లియర్గా ఫోకస్, నిన్ను ఎవరైతే ఛాలెంజ్ చేశారో నాన్న వాళ్ళ మీద గెలిచి చూపెట్టాలి అని చెప్పి తనుజ కూడా బాగా మోటివేట్ చేసింది బన్నీని. అయితే టాస్క్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ ఈక్వలైజ్ అయింది అక్కడ. డెమాన్కి కూడా తను ఇలా పెట్టరా, నువ్వు అలా చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అన్నట్టుగా అయింది. అయితే మొత్తానికి ఆడలేక సామెత ఒకటి ఉంది కదా, ఆడలేక మధ్యలో ఓడు అని ఒకటి అంటారు. అంటే నువ్వు చేయలేక అది సరిగ్గా లేదు, అది సరిగ్గా పలకట్లేదు, కొడుతున్నా కూడా సౌండ్ రావట్లేదు అన్నట్టుగా నిన్న డెమాను నాకు రెడ్ రాలేదు, ఫస్ట్ ఆయన పెద్ద ఆయన అడిగా నేను రెడ్ ఇచ్చేసా, అక్కడితోటే లక్ పోయింది. ఇది లక్ కాదు నాయన, బ్రెయిన్ గేము. నువ్వు ఆవేశంగా అన్ని నట్లు బోల్ట్లు ఇప్పేసి మళ్ళీ అది కరెక్ట్గా అవ్వట్లేదు, సెట్ అవ్వట్లేదు, ఎవరో వుడెన్ వర్కర్స్ ఎవరో చేసింది నువ్వు కరెక్ట్గా చేయలేదు, వాళ్ళు చేయలేదు అని చెప్పి నానా రకాలుగా అంటుంటే ఒక్క నిమిషం ఆగు అని చెప్పి తనుజ చాలా సింపుల్గా పెట్టింది. ఈ సీన్ చూస్తే నాకేం గుర్తొచ్చిందంటే బావగారు బాగున్నారా సినిమాలో చిరంజీవి అండ్ శ్రీహరి గారి సీన్ ఒకటి ఉంటుంది, బాటిల్ ఓపెన్ చేసే సీను. చూడకపోతే ఒకసారి చూడండి, ఈ జనరేషన్కి ఎక్కువ మంది తెలియకపోవచ్చు. అందులో ఏంటంటే ఒక ఫారిన్ బాటిల్ వస్తే ఆ బాటిల్ ఇప్పడానికి కోసం శ్రీహరి నానా తంటాలు పడతాడు, కింద పడతాడు, మీద పడతాడు, చైర్ వెనక్కి వెళ్తాడు, ఆయన కూర్చుని ఉంటాడు. నా వల్ల కాకపోతే ఇది ప్రపంచంలో ఎవడు తీయలేడు ఈ మూత, దీన్ని పగలగొట్టాల్సిందే అంటే ఆగా ఒక్క నిమిషం అని చెప్పి చిరంజీవి గారు ఉంటే అక్కడ ఆయనకి ఇస్తే చిరంజీవి చక్కగా సింపుల్గా దాని పైన మూత మీద ఉన్న ఒక సీల్ లాగా ఉంటుంది, పేపర్ సీల్ లాంటిది ఒకటి ఉంటుంది, అది ఓపెన్ చేసి ఇలా టక్కంగానే టప్ అని సౌండ్ వచ్చి బాటిల్ ఓపెన్ అవుద్ది.
నిన్న నాకు అలా అనిపించింది. వుడెన్ది చాలా ఈజీగా తనుజ టప్మని పెట్టి ఏమైంది ఇప్పుడు బాగానే ఉంది కదా అని. సరే అక్కడితోటైనా మనోడు తెలుసుకున్నాడా? సంజనాకు ఉంటుంది ఇలాంటి జబ్బు ఒక్కోసారి, నేను ఓడిపోతే పక్క వాళ్ళని బ్లేమ్ చేసేస్తూ ఉంటారు. చాలామందికి ఉంటుంది, బయట కూడా ఉంటుంది, బిగ్ బాస్లోనే కాదు. నేను ఆ రోజు అలా చేసుంటేనా నువ్వు గెలిచేవాడివి కాదు, నేను ఒలింపిక్స్కి వెళ్ళేవాడిని. కాలేజీల్లో కూడా స్టూడెంట్స్, అరే నేను లేను కాబట్టి నువ్వు గెలిచావు, నేను వెనకబడ్డా కాబట్టి గెలిచావు, నాకు కరెక్ట్గా షూ లేసు ఊడిపోయింది కాబట్టి ఆ రోజు నేను రన్నింగ్లో రాలేకపోయా, లేకపోతే నేనే గెలిచేవాడిని తెలుసా, నేను ఆ రోజు ఆ పేపర్లో ఆ క్వశ్చను ఓవర్లుక్ చేసి వదిలేసా, లేకపోతే నీకన్నా ఎక్కువ మార్కులు వచ్చేవి. ఈ తరహా ఏంటంటే వాళ్ళకు వాళ్ళు ఒప్పుకోలేరు. వాళ్ళ డిఫీట్ని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళే రియల్ విన్నర్స్ అని నా అభిప్రాయం. ఓడిపోతే ఓడిపోతాం, ఒక్కోసారి నేను బాగా చెప్పలేను, ఒక్కోసారి నేను కూడా బాగా చెప్పను, అరే ఈరోజు సరిగ్గా చెప్పలేదు నేను, పాయింట్స్ ఏదైనా ఉంటే నేను మర్చిపోయాను అని అనిపిస్తుంది నాకు. ఏదైనా రివ్యూస్ చెప్పినా లేకపోతే ఇంకేదైనా ఒక అనాలిసిస్ చేసినా, ముఖ్యంగా చాలా సీరియస్ పాలిటిక్స్ దాని మీద ఏదైనా చేసినా అన్బయాస్డ్గా బాగా చెప్పాలని అందరూ ట్రై చేస్తారు. ఒక్కోసారి ఆనెస్ట్గా మాత్రం అరే ఈరోజు సరిగ్గా చెప్పలేకపోయాను, అరే మిగతా వాళ్ళు బాగా చెప్పారేమో, నాకన్నా బాగా చెప్పుంటారు అని అనిపిస్తూ ఉంటుంది. ఇది మనం యాక్సెప్టెన్సీ అంటారు. ఆ యాక్సెప్టెన్సీ గురించి ఇప్పుడు ఎందుకు ఇర్రిలవెంట్ అయినా ఎందుకు చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు చాలా దగ్గర అయిపోయారు. అంటే టికెట్ టు ఫినాలేకి వచ్చేసారు, టాప్ 5కి వచ్చేస్తున్నారు. ఇందులో ఎవరిని తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఆఖరికి రీతును కూడా తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఒకవేళ రీతు గనక ఫినాలే టికెట్ కొట్టింది అని అంటే ఇక్కడ భరణికి అండ్ సుమన్కి సంజనాకి ముగ్గురు డేంజర్లో పడ్డట్టే. ఎందుకు, ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరు వెళ్ళిపోతారు, ఆరుగురు మిగులుతారు. ఒక ఎలిమినేషను నెక్స్ట్ వీక్ ఉంటుంది, టాప్ 5లో వాళ్ళు ఉంటారు. ఇక్కడ డేంజర్ జోన్ అని ఎందుకు అంటున్నాను అంటే, చాలామంది ఇప్పుడు కళ్యాణ్ కనుక కొడితే నామినేషన్స్లో ఉండడు, నామినేషన్స్లో లేకపోతే ఓటింగ్ ఎలా పడుతుంది అది ఇదని అనుకుంటున్నారేమో. అయితే నాకు మాత్రం ఇక్కడ ఏదైనా చిన్న ట్విస్ట్ ఏమన్నా ఇస్తాడేమో బిగ్ బాస్, మీకు నచ్చిన కంటెస్టెంట్ అంటే ఇప్పుడు రక్షించే కంటెస్టెంట్ అని మాత్రమే కాకుండా ఇంకోటి కూడా ఓపెన్ చేసి మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు, ఎవరు బాగా ఆడారని కూడా ఇంకోటి కూడా ఓపెన్ చేయొచ్చుగా, అవకాశం లేదంటారా? ఏమో ఒకసారి మీ అభిప్రాయం కూడా చెప్పండి. నాకైతే సడన్ ఫ్లాష్, చాలామంది ఏమని చెప్తున్నారు అని అంటే సోషల్ మీడియాలో, ట్విట్టర్స్లో, వాటిల్లో నాకు వచ్చిన సమాచారం కూడా కళ్యాణ్ కావాలనే ఓడిపోతున్నాడు టాస్కుల్లో, ఇమాన్యుయల్ మాత్రం టికెట్ టు ఫినాలే ఎందుకు వచ్చిన గొడవ, నేను కొట్టేయాలి ఫస్ట్, వెళ్ళి టాప్ 5లో కూర్చోవాలి అని తను కంగారు పడుతున్నాడు. తను ఓటింగ్స్ గురించి పట్టించుకోవట్లేదు, మిగతా వాళ్ళు ఓటింగ్స్ గురించి పట్టించుకుంటున్నారు కాబట్టి కళ్యాణ్ ఏదో జూజూబీలాగా లైటర్ వేలో ఆడుతున్నాడు, లేకపోతే చాలా సీరియస్గా ఆడితే కళ్యాణ్ కొట్టేస్తాడు, లేకపోతే వీళ్ళు కొట్టేస్తారు, అందుకే డెమాన్ పవన్ కూడా ఆడలేదా అన్న వాళ్ళు ఏమన్నా వెనకాల నుండి వాళ్ళ ప్లాన్స్ ఏమన్నా వేస్తున్నారంటే నాకు తెలిసి డెమాన్ పవన్కి అన్ని తెలివితేటలు అయితే లేవు. ఇప్పుడు 9/3 అంటే గంటసేపు ఆలోచించే రీతు ఇన్ని ఈక్వేషన్స్ ఆలోచిస్తుందా? తనకు కూడా ఇన్ని తెలివితేటలు అయితే లేవు. భరణి ఏంటి ఎంతసేపు టాస్కుల్లో నా ఏజ్ కాదు, నేను పిల్లలతోటి వీళ్ళతోటి కూడా నేను పోటీ పడుతున్నాను అని అనిపించుకుంటాడు, అతను కూడా లేవు.
ఒకవేళ ఇవన్నీ ఆలోచించగలిగితే సంజన కానీ, తనూజ కానీ, ఇమాన్యుయల్ కానీ ఈ ముగ్గురులోనే ఈ ఈక్వేషన్స్ రన్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ తెలివైన వాళ్ళు, అంటే తక్కువ ఆడినా వాళ్ళ నోటితోటో లేకపోతే వాళ్ళు బ్రెయిన్ తోటో ఇంతవరకు అదేదో సినిమాలు అంటారు, వీళ్ళని కాదు, తప్పుగా అనుకోకండి, నోరేసుకుని పడిపోతున్నాడు, ఎక్కడ చెప్పనిచ్చాడు, నోరేసుకుని పడిపోతున్నాడు అంటది కాజల్ బిజినెస్ మ్యాన్ సినిమాలో. సో అట్లాగా ఇప్పటిదాకా నెగ్గుకొచ్చారు, నెట్టుకొచ్చారు. ఇక్కడ కరెక్ట్గా ఇది చాలా క్రూషియల్ టైం. ఎందుకనంటే ఈ రోజుతోటి అన్ని టాస్కులు అయిపోయి రేపు final task, final ticket finale కొట్టింది ఎవరు అనేది చాలా క్లారిటీగా మనకి అర్థమైపోద్ది. అయితే ఎక్కడున్నాం మనం? ఈ టాస్కులు గోడైందో కానీ ఎవడు ఎవరితో ఆడుతున్నాడు, ఎవడెవడు గెలిచాడు. ఇప్పుడు నెక్స్ట్ నిన్నటిది అయిపోయింది కదా, ఈరోజు మనం చూసాం ఆ రెడ్ కలర్ టాస్కులు, blue paint, red, yellow. ఈ దీనిలో కళ్యాణ్ గెలిచాడు. చాలా షార్ప్గా చెప్పేసుకుంది. ఎందుకంటే ఈ టాస్కులు ఒక్కొక్కటి 20 నిమిషాలు, 30 నిమిషాలు, ఇక్కడ నుండి తీశాడు, ఈ ప్లేట్ తీశాడు, ఇలా అచ్చు పెట్టింది, లోపలికి వెళ్ళింది, ఇలా కొట్టింది. అప్పుడు డెమోన్ ఏమన్నాడంటే వెనకాల నుండి వీళ్ళు అరిచారు. ఇవన్నీ వద్దు మనకి. షార్ట్ కట్లో సింపుల్గా చెప్పాలి అని అంటే కళ్యాణ్ గెలిచాడు ఆ పెయింట్స్ దానిలో. కళ్యాణ్ వెళ్ళి సుమన్ని ఛాలెంజ్ చేశాడు. సుమన్ను ఇప్పుడు మనం ప్రోమో కూడా చూసాం, సుమన్ అండ్ కళ్యాణ్, అది దాని పేరేంటి, రైజ్ అండ్ ర్యాంపేజ్ అంట. దానిలో ఉన్న ఫర్నిచర్ని అన్ని చితగ్గొట్టి మతగ్గొట్టి వాటిని అన్నింటినీ తీసుకొచ్చి తాసులో పెడితే ఎవరు ఎక్కువ ఫర్నిచర్ ధ్వంసం చేశారు, విధ్వంసం దాకింద దావత్తు గట్టిగా పెట్టు అని అంటాడు చూసారా ఇందులో గుంటూరు కారం సినిమాలో ఆ విధ్వంసం సృష్టించారు. డెఫినెట్గా కళ్యాణే గెలిచాడు దానిలో కూడా. ఇక్కడ కళ్యాణ్ గెలిచిన తర్వాత ఒక టాస్క్లో రీతు గెలిచిందట. ఇప్పుడు రీతు, కళ్యాణ్, డెమాను, I mean వీళ్ళు ఈ డెమాన్ అంటున్నా ఇమాన్యుయల్, వీళ్ళు ముగ్గురు ఆడితే ఒక దానిలో రీతు గెలిచింది. మరి ఇప్పుడు రేపు ఫైనల్గా ముగ్గురైతే ఉంటారు, రీతు, కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్. భరణి ఒక దానిలో అవుట్ అయిపోయాడని మనకి విశ్వసనీయ సమాచారం. కాబట్టి ఈ ముగ్గురులో భీకర అరివీర భయంకర పోరు జరగబోతుంది 99%. ఇవన్నీ మీకు తెలిసినవే. ఇదొక్కటే రేపు ఫైనల్గా ముగ్గురులో జరగబోతుంది. అందులో పవన్, అదే I mean Kalyan, Emmanuel compulsory ఉంటారు. ఇక్కడ థర్డ్ పార్టీగా, థర్డ్ పర్సన్గా నీకు రీతు ఉంటుందా, భరణి ఉంటాడా అనేది ఒక్కటి సస్పెన్సు. నాకు తెలిసి రీతునే ఉండబోతుంది. ముగ్గురులో ఒకళ్ళు టికెట్ ఫినాలే రేపు కొట్టబోతున్నారు. ఎల్లుండి అంటే ఈ రోజే జరుగుతుంది మనకి, రేపు టెలికాస్ట్ అవుతుంది అది. సో ఈ రోజు తోటి ఖేల్ ఖతం, దుకాన్ బంద్, ఎవరు TTF కొడతారు అనేది తెలిసిపోతుంది. నెక్స్ట్ వీక్ కూడా సెకండ్ థర్డ్ టికెట్స్ ఎవరు ఏంటి, ఆ తర్వాత బ్లా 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 ఓటింగ్స్ అడుక్కోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో ఇక ఇదంతా జరిగిపోయింది కదా. ఇప్పుడు టాప్లో ఎవరున్నారు ఓటింగ్స్ లిస్ట్లో ఈరోజు మాట్లాడుకుందాం, రేపు మాట్లాడుకుందాం, లైవ్లో కూడా మాట్లాడుకుందాం. Tanuja is on the top. Next డెఫినెట్గా Emmanuel, Bharani ఉన్నాడు నెక్స్ట్ సెకండ్, థర్డ్. చాలామంది సంజన ఉంది సెకండ్ పొజిషన్లో అది ఇది అని అంటున్నారు, కానీ కాదు, తనుజ తర్వాత ఉన్నది భరణియే, భరణి తర్వాత సంజన ఉంది, సంజన తర్వాత మిగతా వాళ్ళందరూ ఉన్నారు. సో ఇక్కడ నాకు తెలిసి రీతు అండ్ సుమన్ శెట్టి కొద్ది డిఫరెన్స్ లోపల చాలా డేంజర్ జోన్లో ఉన్నారు అని అనిపిస్తుంది నాకు. సింగిల్ ఎలిమినేషన్ అయితే మాత్రం గ్యారంటీగా నేను చెప్తున్నాను కదా, కన్ఫామ్గా సుమన్ శెట్టి ఈసారి ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం, నో డౌట్ దానిలో. నెక్స్ట్ ఒకవేళ డబల్ ఎలిమినేషన్ కనుక ఉంటే మాత్రం ఇక్కడ చాలా ఈక్వేషన్స్ మనకి చాలా క్లియర్గా అర్థమవుతాయి. ఒకటి సంజనాన్ని వెళ్ళిపోవచ్చు, రీతు అన్న వెళ్ళిపోవచ్చు, భరణి అన్న సెకండ్ దానిలో వెళ్ళిపోవచ్చు. మిగతా వాళ్ళు వెళ్ళిపోయే ఛాన్సెస్ లేవా అంటే ఒకే ఒక ఛాన్స్ అయితే ఉంది. పెద్ద వికెట్స్లో పేరులో డెమాన్ పవన్ పేరు కూడా వినపడుతుంది. నాకు తెలిసి 90% అబౌవ్ వీళ్ళ ముగ్గురులోనే ఉంటుంది డబుల్ ఎలిమినేషన్ ఉంటే, Sanjana, Ritu and Bharani. So these are the equations. And మీకు టికెట్ టు ఫినాలే ఎవరు కొట్టాలని ఉంది చెప్పండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఒకటి కూడా చెప్పండి, ఏంటంటే ఒకవేళ కళ్యాణ్ కొడితే కళ్యాణ్కి ఓటింగ్లో ఏమన్నా తేడా వస్తుందా? బయట సోషల్ మీడియాలో కొట్టద్దు, మా కళ్యాణ్కి టికెట్ రావద్దు అది ఇదని గందరగోళం చేస్తున్నారు. సో అది మీ అనాలిసిస్ కూడా నాకు చెప్పండి. దీని మీద ఖచ్చితంగా ఎవరు ఎవరు నాకు మెసేజ్ పెట్టారో వాళ్ళ పేరు చెప్తూ నేను రేపు మళ్ళీ ఒక మంచి వీడియో చేస్తాను. So please subscribe, like, share, hype also. This is your Pavan. Jai Hind.